ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ప్రియ భగవద్బంధువులారా, నిన్నటి వరకు మనం శ్రీమద్ సుందరకాండలో 24వ సర్గం పూర్తి చేసుకుంటూ సీతాదేవి ఏవం సంభర్త్సయామాస సీతా సురసుతోపమా రాక్షసీభిः సుఘోరాభిः దైర్ఘ్యముత్సృజ్య రోదితి. అతి భయంకరంగా తమ చేతల చేత, తమ మాటల చేత భయపెడుతున్నటువంటి ఆ రాక్షస స్త్రీలను చూసి ఈ సీతాదేవి దేవకన్యతో సమానమైనటువంటిది అయినప్పటికీ కూడా చాలా దుఃఖిస్తూ విలపిస్తూ దాన్ని తట్టుకోలేకపోతున్నది అని చెప్తున్నాడు వాల్మీకి. ఇక 25వ సర్గలో ప్రవేశిస్తూ తథా తాసాం వదంతీనాం పరుషం దారుణం బహు రాక్షసీనామ సౌమ్యానాం రురోధ జనకాత్మజ. క్రూర స్వభావురాలైనటువంటి ఆ రాక్షస స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరుషమైనటువంటి మాటలకు, చేతలకు, భయపెడుతున్నటువంటి ఆ చేతులకు బాగా విపరీతంగా దుఃఖిస్తూ ఉన్నాడు సీతమ్మ. రురోధ జనకాత్మజ ఏవముక్తాతు వైదేహి రాక్షసేభిర్వనస్విని ఉవాచ పరమత్రస్త బాష్పగద్గయ గిర. ఆమె గొంతు బాధతోని దుఃఖంతోని గద్గద స్వరమైపోయి ఈ విధంగా మాట్లాడుతుందట. ఏమని? న మానుషీ రాక్షసస్య భార్య భవితుమర్హతి కామం ఖాదత మాం సర్వ న కరిష్యామి వో వరహ వచః.
న మానుషీ రాక్షసస్య, ఓ రాక్షస స్త్రీలారా, నేను ఒక మానవ కన్యను, మానవ స్త్రీని. మానవ స్త్రీ రాక్షసుణ్ణి వివాహం ఆడడానికి శాస్త్రం ఒప్పుకోదు, ధర్మం ఒప్పుకోదు. కాబట్టి నన్ను మీరు తినేయడమే మంచిది, నన్ను ఆహారంగా తీసుకోవడం మంచిది, ముక్క ముక్కలుగా నరికి తినవేయడమే మంచిది అనుకుంటుందట. నమానుషి రాక్షసస్య భార్య భవితుమర్హతి కామం ఖాదత మాం సర్వ న కరిష్యామి వో వచః. నా చేతిలో ఏమీ లేదు, ఎందుకంటే ఇది అధర్మం. మనుష్య శరీరంతో ఉన్నటువంటి నేను రాక్షసుని వివాహం చేసుకోవడం ధర్మబద్ధం కాదు, అది తగదు. కాబట్టి మీరు నన్ను మీ ఇష్టం వచ్చినట్టుగా తినేసేయచ్చు. సా రాక్షసీ మధ్యగత సీతా సురసుతోపమ సశర్మ లేభే దుఃఖార్త రావణే నచ తర్జిత. తర్జిత చూపించ బుట్ట చూపుడు ఎంతో చూపిస్తుందట. రాక్షసి మధ్యగత సీత సురసుతోపమ నశర్మలేభే దుఃఖార్థ రావణేన చ తర్జిత. అంటే ఈ విధంగా వాళ్ళు చేసినటువంటి బాధలు, పెట్టినటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో, మాటలు ఏవైతే ఉన్నాయో దానికి ఈమె ఎక్కడ కూడా అసలు అంటే ఆపుకోలేనటువంటి దుఃఖానికి లోనైపోయింది. సుఖాన్ని పొందినటువంటి స్థితి లేనే లేదు, శాంతాన్ని పొందేటువంటి స్థితి లేనే లేదు అంటున్నాడు వాల్మీకి. సా రాక్షసీ మధ్యగత సీతా సురసుతోపమ న శర్మ లేభే దుఃఖార్థ రావణేన చ తర్జిత. వేపతే స్మాధికం సీత విశంతి చాంగమాత్మనః వనే యూధ పరిభ్రష్ట మృగీ కోకైరివార్ధిత. తోడేళ్ల మధ్యలో తన గుంపుకు దూరంగా విడిపడేటువంటి ఒక జింక ఏ విధంగా ఉంటుందో, తోడేళ్ళు ఏ విధంగా ఉంటాయి, ఎప్పుడు జింక దొరుకుతాయి, ఎప్పుడు వేటాడదామా, ఎప్పుడు ఆహారంగా తినేద్దామా అనేటువంటి ఆ వేగంతో ఆతృతతో ఉంటాయో, ఆకలితో ఉంటాయో, ఈ విధంగా ఈ రాక్షస స్త్రీల మధ్య ఈ సీతాదేవి ఒంటరిదై ఉన్నటువంటి జింకలాగా తోడేళ్ల మధ్యలో ఉన్నది అంటున్నాడు వాల్మీకి మహర్షి. ఇంకా సాత్వశోకస్య విపులాం శాఖామాలంబ్య పుష్పితాం చింతయామాస శోకేన భర్తారం భగ్న మానస.
ఆ అశోకవనంలో ఆ శింశుపా వృక్షాన్ని యొక్క కొమ్మను పట్టుకొని విపరీతమైనటువంటి దుఃఖంతోని విరిగిన మనస్సు గలదై ఆమె దుఃఖిస్తూ ఉందట సీతాదేవి. ఇంకా సా స్నాపయంతి విపులో స్తనౌ నేత్ర జలస్రవైః చింతయంతి నశోకస్య తదాంతమధిగచ్చతి. ఆ కొమ్మను పట్టుకొని, శింశుపా వృక్షం యొక్క కొమ్మను పట్టుకొని దుఃఖిస్తూ ఉంటే ఆ కంటి నుంచి జారినటువంటి ఆ నీటి ధార ఆమె స్తనాలను తడిపి కిందికి అశోకవనంలో ఆ శింశుపా వృక్షం కొమ్మలకు, కాండానికి, వేళ్లకు తగిలినట్టుగా కారుతూ ఉన్నదట. అంటే అంత విపరీతమైనటువంటి దుఃఖానికి లోనైపోయింది సీతాదేవి అంటూ సా వేపమానాపతిత ప్రవాతే కదళీయథ రాక్షసీనాం భయత్రస్త వివరణ వదనా భవత్. బాగా విపరీతమైనటువంటి గాలిగల ప్రదేశములందు ఆ గాలి తాకిడికి పడిపోయినటువంటి అరటి చెట్టులాగా ఈమె పడిపోయిందట ఆ శింశుపా వృక్షం దగ్గర. సావేపమానాపతిత ప్రమాదే కదలీయథ రాక్షసీనాం భయత్రస్త వివరణ వదనా భవత్. ఇక్కడ గాలి రాక్షసులతో పోలుస్తున్నాడు వాల్మీకి మహర్షి. ఏ విధంగా విపరీతమైనటువంటి గాలి తాకిడికి అరటి చెట్లు ఏ విధంగా పడిపోయి నేలకు రాలిపోయి ఉన్నాయో, ఈ రాక్షసుల యొక్క వాళ్ళ యొక్క మాటల వల్ల సీతాదేవి అరటి గోదలాగా పడిపోయి ఉందట. తస్య స దీర్ఘ విపుల వేపంచ్య సీతయా తదా దదృశే కంపినీ వేణి వ్యాళీవ పరిసర్పతి. ఆమె శరీరం అంతా కూడా, చేతులన్నీ కూడా, కాళ్ళన్నీ కూడా వణికిపోతూ ఉన్నాయట వాళ్ళ యొక్క మాటలకు, రాక్షసుల యొక్క, రాక్షసుల యొక్క మాటలకు. కాకపోతే ఆ కదులుతున్నటువంటి ఆ సందర్భంలో ఆమె జడను వర్ణిస్తున్నాడు. ఆ నల్లని పాము ఏ విధంగా కదులుతుందో ఆమె జడ ఆ విధంగా కదులుతుందట. ఇంకా సా నిశ్వసంతి దుఃఖార్థ శోకోపహత చేతన ఆర్త వ్యసృజ దుశ్రూణి మైథిలి విలలాపహ అని మళ్ళీ ఆశ్చర్యాన్ని ప్రకటిస్తున్నాడు వాల్మీకి. ఆర్తురాలు, దీనురాలు అయినటువంటి శోకము చేత ఆ సీతమ్మ నిట్టూరుస్తూ ఉంటే, నిశ్వసంతి నిట్టూరుస్తూ ఉంటే, అయ్యో ఎటువంటి కష్టం వచ్చింది ఈమెకు, ఎటువంటి దురవస్థ వచ్చింది అని చెప్పి హా అయ్యో అనుకుంటున్నాడు వాల్మీకి. సా నిశ్వసంతి దుఃఖార్థ శోకోపహత చేతన ఆర్తా వ్యసృజ దశ్రూణి మైథిలి విలలాపహ. హా రామేతి చ దుఃఖార్థ హా పునర్లక్షణనేతి చ హా శ్వశ్రు మమ కౌసల్యే హా సుమిత్రేతి భామిని. అక్కడికి కాదు, ఇంకా అయ్యో అని వాల్మీకి తాను వాపోతూ ఈమె చెప్తుందట, హా రామేతి దుఃఖార్థ, హా రామ అని, హా లక్ష్మణ, హా కౌసల్య, శ్వశ్రు మమ కౌసల్యే, ఓ అత్తగారింటి ఓ కౌసల్యాదేవి, ఓ అత్తగారింటి ఓ సుమిత్రాదేవి అని చెప్పి వాళ్ళందరికీ కూడా దుఃఖంతోని తన బాధను చెప్పుకుంటూ ఉందట. హా రామేతి చ దుఃఖార్థ హా పునర్లక్ష్మణ నీతి చ హా శ్వశ్రు మమ కౌసల్య హా సుమిత్రేతి భామిని. లోక ప్రవాద సత్యోయం పండితై సముదాహృతః అకాలే దుర్లభో మృత్యుః స్త్రీయా వా పురుషస్య వా యత్రాహమేవం క్రూరాభి రాక్షసేభిర్విహార్దితాః జీవామి హీన రామేణ ముహూర్తమపి దుఃఖిత. అకాలమునందు అది పురుషుడు కావచ్చు, స్త్రీ కావచ్చు, ఎవరికైనా కానీ మృత్యువు కోరుకుంటే వస్తుందా? రానే రాదు. మరి వద్దు అంటే ఆగుతుందా? వద్దంటే కూడా ఆగదు. అంటే కాలాన్ని బట్టి ఆ మృత్యువు ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు కాబట్టి దానిపైన చేసుకుంటూ పోతుంది అని చెబుతూ, లోక ప్రవాద సత్యోయం పండితై సముదాహృత అకాలే దుర్లభో మృత్యు స్త్రీయవా పురుషస్యవా. స్త్రీలకు కానీ పురుషులకు కానీ అకాల మృత్యువు రమ్మంటే రాదు, వద్దంటే ఊరుకోదు. యత్రాహమేవం క్రూరాభి రాక్షసేభిర్విహార్ధిత జీవామి హీన రామేణ ముహూర్తమపి దుఃఖిత. అయినా కానీ అసలు రాముణ్ణి వదిలిపెట్టై నేను క్షణకాలమైనా కానీ జీవించి ఉండ కూడనటువంటి స్థితిలో ఉన్నటువంటి దానను, కానీ కాలం యొక్క పరిస్థితి ఏంటిదో కానీ, నాకు మరణం ఎందుకో రావడం లేదో కానీ, ఇంకా నేను జీవించి ఉన్నాను అని చెప్పి తనలో తాను బాధపడుతుందట సీతాదేవి. ఏషాల్ప పుణ్య కృపణ విశిష్యామ్యనాథవత్ సముద్ర మధ్యే నౌ పూర్ణ వాయువేగైరివాహత. బహుశా నా లలాటం మీద నా బతుకు లోపల పుణ్యం ఎక్కువ లేదేమో, పాపం ఎక్కువ ఉందేమో. ఈ విధంగా నాథుడు లేనటువంటి జీవనాన్ని గడిపించాల్సి వస్తుంది. వాయు వేగం చేత కొట్టబడినటువంటి వస్తువుతో ఓడ ఎట్లయితే అలల మీద నీటి మీద అటు ఇటు ఎప్పుడు మునిగిపోతుందో అనేటువంటి స్థితిలో ఉంటుందో ఆ విధంగా నేను ఉన్నాను అని చెప్పి అనుకుంటుందట సీతాదేవి. భర్తారంతమపశ్యంతి రాక్షసీ వశమాగత సీదామి ఖలు శోకేన కూలం తోయహతం యదా.
శ్రీరాముని యొక్క దర్శనం లేకపోవడం ద్వారా, శ్రీరాముని యొక్క దర్శనం లేకపోవడం వల్ల ఈ రాక్షస స్త్రీలకు వశమైనటువంటి నేను నీటి ప్రవాహం చేత కొట్టబడి, అంటే నడిపించేటువంటి వాడు లేక పడవ ఏ విధంగా అటు సముద్రం మధ్యలోకో లేకపోతే తీరంలోకో కొట్టుకో వచ్చినట్టుగా నేను జీవిస్తూ ఉన్నాను. అంటే ఆధారం లేని వ్యక్తిలాగా ఆధారం కోల్పోయినటువంటి ఓడ సముద్రంలో, సముద్ర తీరంలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా జీవిస్తూ ఉన్నాను అనుకుంటుందట. తం పద్మదళ పత్రాక్షం సింహ విక్రాంతగామినం ధన్యాః పశ్యంతి మే నాథం కృతజ్ఞం ప్రియవాదినం. వికసించినటువంటి తామర కానీ ఆ రేకులు ఏ విధంగా ఉంటాయో తామర రేకులు, అటువంటి కన్నుల యొక్క నేత్ర సౌందర్యం కలవాడు, సింహపు నడక వంటి కలవాడు, ప్లస్ కృతజ్ఞుడు, ప్రియంగా మాట్లాడేటువంటి వాడు అయినటువంటి నా భర్త శ్రీరామచంద్రుడు ధన్యుడైనటువంటి వాడు. వాళ్ళు మాత్రమే దర్శించగలరు, నేను ధన్యురాలుని కాను, పాపాత్మురాలునేమో, అందుకోసమే నాకు శ్రీరాముని యొక్క దర్శనం దూరమైంది, ఇంకా లభించడం లేదు అని చెప్పి తనలో తాను వాపోతుందట. ధన్యాహ పశ్యంతి మే నాథం, అటువంటి దర్శనం చేసుకున్న వాళ్ళందరూ కూడా ధన్యులు, కానీ నేను ధన్యురాలుని కాలేకపోతున్నాను. సర్వదా తేన హీనాయ రామేణ విదితాత్మన తీక్ష్ణం విషయమ వివాస్వాద్య దుర్లభం మమ జీవితం. నేను ఈ విధంగా ఉండడం, జీవించి ఉండడము అసలు కూడనటువంటిది, ఉండకూడనటువంటిది. మంచిగా చక్కగా విషం తాగి మరణిస్తే బాగుండునేమో అన్నటువంటి స్థితికి వచ్చేసినాను అనుకుంటుంది. కాబట్టి ఇటువంటి రాముడు లేనటువంటి జీవితాన్ని జీవించడం నాతోని కాదు, దుర్లభం అని చెప్తున్నది. సర్వదా తేన హీనాయ రామేణ విదితాత్మన తీక్ష్ణం విషమివాస్వాద్య దుర్లభం మమ జీవితం. కీదృశంతు మయా పాపం పురా జన్మాంతరే కృతం ఏనేదం ప్రాప్యతే దుఃఖం మయా ఘోరం సుదారుణం. పూర్వజన్మలలో అంటాం కదా, పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత అని మనకు ఒక నానుడి ఉంది. పూర్వజన్మలలో చేసినటువంటి పాపం మనకు ఈ జన్మలో ఏ విధంగా అనుభవింపజేస్తుంది అంటే పెద్ద పెద్ద వ్యాధుల రూపంలో, భయంకరమైనటువంటి వ్యాధుల రూపంలో అనుభవింపజేస్తుంది అని అనుకున్నట్టుగా ఇప్పుడు ఈమెకి ఏ వ్యాధి ఏర్పడింది? మానసికమైనటువంటి వ్యాధి ఏర్పడింది. భర్తకు దూరంగా ఉండాల్సినటువంటి స్థితి ఏర్పడింది. అదొక వ్యాధిలాగా ఏర్పడింది. నేను పూర్వజన్మల్లో ఏ పాపం చేసుకున్నానో ఏమో అని తనలో తాను వాపోతుందట సీతాదేవి. జీవితం త్యక్తుమిచ్ఛామి శోకేన మహతా వృత రాక్షసీభిశ్చ రక్ష్యంత్య రామో నా సాధ్యతే మయ. ఇక నేను నా జీవితాన్ని చాలిస్తాను. ఇక ఈ దుఃఖం పడుకుంటూ, ఈ వీళ్ళతో బాధపడుకుంటూ నేను జీవించడం వ్యర్థము. జీవితం త్యక్తుమిచ్ఛామి అంటే నా జీవితాన్ని నేను ఇక్కడి నుంచి విడిచిపెట్టాలని కోరుకుంటున్నాను. శోకేన మహతా వృత, గొప్పనైనటువంటి ఈ శోకాన్ని భరించడం ఇక నాతోని కాదు. రాక్షసీ రక్ష్యంత్య రామో వా సాధ్యతే మయ. కాబట్టి ఇక శ్రీరాముడు నన్ను తీసుకోపోబడడు, అంటే నేను రాముడి చేత తీసుకోబడిన దానిని కాలేమో, కాబట్టి నేను జీవితాన్ని ఇక్కడ నేను విడిచిపెడతాను అనేటువంటి నిర్ణయానికి వస్తుంది. ధిగస్తు ఖలు మానుష్యం ధిగస్తు పరవశ్యతాం నశక్యం యత్పరిత్యక్తు మాతృచ్ఛందేన జీవితం. ఛీ ఛీ అని రెండుసార్లు అనుకుంటుంది సీతాదేవి తన యొక్క పరిస్థితిని తలుసుకుంటూ ఏమంటుంది? ధిగస్తు ఖలు మానుష్యం ధిగస్తు పరవశ్యతాం నశక్యం యత్పరిత్యక్తుం ఆత్మచ్ఛందేన జీవితం అంటూ వాల్మీకి మహర్షి ఈ 25వ సర్గను పూర్తి చేస్తూ ఉన్నాడు. ఏమంటాడు? ఛీ ఛీ, ఇదొక నా జీవితమేనా? ఇది వ్యర్థమైనటువంటి జీవితము. ఈ విధంగా గడపడం కంటే మరణమే మేలు అని తన జీవితం గురించి, తన యొక్క పరిస్థితి గురించి తానే ఛీ ఛీ అని రెండుసార్లు చెప్పుకుంటుంది సీతాదేవి. మనుష్యతత్వం ఎట్లా ఉంది, పరవశత్వం ఎట్లా ఉంది, దీనికి నింద ఏదైతే నింద ఉందో ఈ నింద ఎందుకు వచ్చింది నాకు ఇట్లా అంటే, భర్తకు దూరంగా ఉండాల్సినటువంటి ఈ నింద ఎందుకు వచ్చిందో, ఈ నా కోరిక జీవితం విడుచుటకు గాక సత్యమవడానికి అవకాశం ఉందా? లేదు. కాబట్టి ఇక నేను మరణించడమే అనుకూలము అనుకుంటూ విలపిస్తుందట సీతాదేవి. ఇది శ్రీమద్ రామాయణే సుందరకాండే పంచవింశ సర్గః సంపూర్ణ.